నమస్తే, welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి శాంతాబాయి గారు. శాంతాబాయి గారు ఎత్తు వచ్చేసి 5.5, వయసు వచ్చేసి 38 సంవత్సరాలు ఉంటాయి. భర్త చనిపోయారు. ఒక పాప ఉంది, ఒక బాబు కూడా ఉన్నారు. కులం వచ్చేసి ఆరెకటిక, బీసీడీ. చదువు వచ్చేసి డిగ్రీ. వృత్తి వచ్చేసి బిజినెస్ చేస్తుంది. ఇంట్లోనే క్లాత్ బిజినెస్ చేస్తుంది. ఇన్కమ్ వచ్చేసి మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 40,000 ఆదాయం ఉంది. శాంతాబాయి గారికి 40,000 ఆదాయం ఉందండి. ఊరు వచ్చేసి హైదరాబాదు, మెహదీపట్నంలో ఉంటున్నారు. ఈవిడకి ఆరెకటిక కులానికి చెందిన వారు ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ఈ ప్రొఫైల్ ఇవ్వబడుతుంది. క్యాస్ట్ అనేది కంపల్సరీ అండి. ఆరెకటిక కులానికి చెందిన వారు ఎవరైనా రెండో సంబంధం అయి ఉండి, భర్త చనిపోయినా, భార్య చనిపోయినా, విడాకులైన వరుడు, పిల్లలున్నా కూడా ఈ ప్రొఫైల్ చేసుకుంటుంది. ఇల్లరికం వెళ్ళాలనుకున్న ఆరెకటిక వాళ్ళలో ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ అనేది మీకు ఇవ్వబడుతుంది. అమ్మాయి బిజినెస్, క్లాత్ బిజినెస్ చేస్తున్నారు. వచ్చేవారుడు బిజినెస్కి సపోర్ట్ చేసేవాడు అయితే మరీ బెటర్ అని ఆవిడ అంటున్నారు. ఒకవేళ ఆరెకటిక సంబంధాలు లేకపోతే బీసీడీలో ఏ కులమైనా పర్వాలేదండి. డైవర్స్ అయి ఉండాలి, లేదా విడో అయి ఉన్నా పర్వాలేదు. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి వెంకటేష్ గారు. క్యాస్ట్ వచ్చేసి వైశ్యాస్. ఎత్తు వచ్చేసి 5.7. డేట్ ఆఫ్ బర్త్ 3-12-1989లో జన్మించారు. ప్రొఫైల్ వచ్చేసి జాబ్ చేస్తున్నారండి. 70,000 ఆదాయం ఉంది. సొంత ఇల్లు ఉందండి. రెండు ప్లాట్స్ ఉన్నాయి. అమ్మ రాజేశ్వరి, నాన్న గంగాధర్. ఒక చెల్లి ఉందండి, మ్యారీడ్ అయింది. సొంత ఊరు వచ్చేసి ఏపీ కడప. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. మియాపూర్లో సొంత ఇల్లు ఉంది, మియాపూర్లో ఉంటున్నారు. ఎవరైనా సెకండ్ మ్యారేజ్ గురించి చూసేవారు వధువు ఎవరైనా ఉంటే వెంకటేష్ ప్రొఫైల్ ఇవ్వబడుతుంది. వెంకటేష్కి హైదరాబాద్లో ఓన్ హౌస్ ఉంది, కడపలో కూడా రెండు ప్లాట్లు ఉన్నాయి. ఎవరైనా 30+ వాళ్ళు వరుడు వధువు విడాకులు అయి ఉండి, ఒకవేళ పాప, ఒక పాపలాగా, పాప అయినా చిన్న వాళ్ళు ఎవరైనా ఒక ఫిఫ్త్ సిక్స్త్ చదువుతున్నా కూడా ఈ ప్రొఫైల్ అతను యాక్సెప్ట్ చేస్తారు. ఎటువంటి కట్న కానుకలు కూడా ఏమీ ఆశించట్లేదు. సెకండ్ మ్యారేజ్ గురించి చూసే వాళ్ళకి ఇది సూటబుల్ మ్యాచ్. ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాము కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.